డెబ్బై ఒకటవ అఖిల భారత సహకార వారోత్సవాల సందర్భంగా కరీంనగర్ సహకార అర్బన్ బ్యాంక్ లిమిటెడ్ కరీంనగర్ నందు బ్యాంక్ ఆవరణలో అసోసియేట్ చైర్మన్ గడ్డం విలాసరెడ్డి పతాక ఆవిష్కరణ జరిపారు. ఈ సందర్భంగా అసోసియేట్ చైర్మన్ గడ్డం విలాసరెడ్డి మాట్లాడుతూ బ్యాంకు సభ్యుల సహకారంతో అభివృద్ధి పథంలో పయనిస్తుందని, సభ్యుల పాలకవర్గం మరియు ఉద్యోగుల సహకారంతో బ్యాంక్ దినదినాభివృద్ధి చెందుతుందని, బ్యాంకు కరీంనగర్తో పాటు జగిత్యాలలో, గంగాధర్లో బ్రాంచ్లున్నాయని, త్వరలో బ్యాంకు విస్తరణలో భాగంగా హుస్నాబాద్, చొప్పదండిలో కూడా బ్యాంక్ శాఖ ఏర్పాటు చేయడానికి మా వంతు ప్రయత్నాలు చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సభ్యులు మడుపు మోహన్, బీరం ఆంజనేయులు, లక్ష్మణ్ రాజు, సీఈఓ ననుగొండ శ్రీనివాస్, సహకార శిక్షకుడు ఎస్ వెంకటేశ్వర్లు, బ్యాంక్ సిబ్బంది పాల్గొన్నారు.
అన్నీ ఒకసారి వెనక్కి రా.
సంవత్సరం నవంబర్ పద్నాలుగు నుండి ఇరవై వరకు సహకార వారోత్సవాలు జరుపుకుంటాము. అందులో భాగంగా డెబ్బై ఒకటవ సహకార వార్షికోత్సవాన్ని మన మన బ్యాంకులో జరుపుకోవడం ఆనందంగా ఉంది. చెయ్యి చెయ్యి కలిపితేనే సహకారం. సభ్యుల సభ్యుల సహకారంతో పంతొమ్మిది వందల ఎనభైలో స్టార్ట్ అయిన మా అర్బన్ బ్యాంక్ దినదినాభివృద్ధి చెందుతూ జగిత్యాలలో బ్రాంచ్ ఓపెన్ చేసుకున్నాము. రీసెంట్లీ గంగాధరలో కూడా ఓపెన్ చేసుకున్నాము. సభ్యుల సహకారంతో సభ్యులకు మంచి సేవలు అందిస్తూ సేవలు అందిస్తూ ముందుకు వెళ్తున్నాం. త్వరలోనే ఇంకా రెండు మూడు బ్రాంచ్లు కూడా ఓపెన్ చేయడానికి సహకార సహకార సంఘంలో సభ్యులతో సహకారం తీసుకుంటూ ఓపెన్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని, ఈ సహకార సంఘాలు చిన్న చిన్న చిన్నపాటి చిన్నపాటి దుకాణదారులకు కానీ, తర్వాత ఎవరైనా మ్యారేజ్ చేసుకోవాలనుకున్నా, ఏం చేసుకోవాలనుకున్నా వాళ్ళకి డబ్బులు అవసరం పడితే మా బ్యాంక్ రావచ్చు, తీసుకోవచ్చు. అన్ని బ్యాంకుల కన్నా మా బ్యాంకులో చాలా తక్కువ వడ్డీ రేటుతో ఇస్తున్నాము. డిపాజిట్లు కూడా eight point five percent eight point five percent ఇస్తున్నాము. దయచేసి సభ్యులందరూ దీన్ని ఉపయోగించుకోవాలని సహకార సంఘ వారోత్సవాల సందర్భంగా తెలియజేస్తున్నాను.